జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై తెలంగాణ, జై తెలంగాణ.
కేసీఆర్ నాయకత్వం వర్ధిల్లాలి.
నవంబర్ ఇరవై తొమ్మిది అంటే తెలంగాణ వచ్చుడు కేసీఆర్ సచ్చుడు అనేటువంటి నినాదంతో మరి గత ఆ రోజు మరి కేసీఆర్ గారు మరి దీక్ష చేపట్టి తెలంగాణ రాష్ట్రం ఏర్పడే వరకు ఆయన ప్రాణాన్ని మరి పదను పెట్టి మరి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి రోజు. మరి ఇవాళ ఈ ఏలినటువంటి రాజ్యాన్ని ఇవాళ దొంగల చేతుల్లో ఇవాళ కనబడతా ఉంది. ఎందుకంటే ఇంత కష్టపడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి మరి పది సంవత్సరాలు పరిపాలన చేసి ఇంత మంచి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి మరి అన్ని వర్గాల ప్రజలకు మేలు చేసిన కేసీఆర్ గారిని ఇవాళ గద్దె దింపినటువంటి మనం ఇలా చాలా మూర్ఖులమని మేము ఇలా అనుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రాన్ని మరి ప్రపంచ స్థాయిలో నిలబెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని ఆర్థికంగా డెవలప్మెంట్ చేసిన వ్యక్తి మన కేసీఆర్ గారు. మరి ఇవాళ ఏలుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ మరి రేవంత్ రెడ్డి సర్కార్ మరి ఇవాళ ఇచ్చినటువంటి నాలుగు వందల హామీలను మరి ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా మరి ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని ఒక రావణ కష్టంగా చేస్తా ఉన్నాడు. ఎందుకంటే ఇవాళ ఇవాళ మన తెలంగాణ రాష్ట్రం మరి ఇవాళ దేనికోసం ఏర్పడ్డది, మరి దేనికోసం ఇలా ఉద్యమం చేసాం అనేటువంటి స్ఫూర్తి కూడా మరి ఇవాళ రేవంత్ రెడ్డి గారు పట్టించుకోకుండా హైదరాబాద్లో ఈ నూట ఇరవై ఐదు అడుగులటువంటి అంబేద్కర్ విగ్రహాన్ని మరి పెడితే నేటి వరకు కూడా అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు కూడా అర్పించిన మూర్ఖుడు ఎవరైనా ఉన్నారంటే కేవలం రేవంత్ రెడ్డి గారు కూడా నేను తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో, కేసీఆర్ లేకపోతే తెలంగాణ రాష్ట్రమే లేదు, తెలంగాణ స్టేటే లేదు. ఇవాళ అలాంటి వ్యక్తిని వాళ్ళ పక్కకు పెట్టి వాళ్ళ ఆయనకు నోటికొచ్చినట్టు ఏదో మాట్లాడుతూ ఉన్నాడు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి సర్కార్, ఇవాళ ఇప్పటికైనా రేపు జరిగేటువంటి స్థానిక ఎన్నికల్లో నీకు తగిన గుణపాఠం చెప్పి మరి ఇవాళ ఓటర్స్ కూడా సిద్ధంగా ఉన్నారు, మరి మేము కూడా సిద్ధంగా ఉన్నాం.
కేసీఆర్ గారు ఆ రోజు ఏదైతే దీక్ష చేసిరో వారి దీక్షను స్మరించుకుంటూ మరి ఎప్పటికి కూడా మేము వారి దీక్షను మర్చిపోము. వారి కృషి ఫలితంగానే తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. మరి దానికి ప్రధాన భూమిక దీక్షా దివాస్ అనేది కూడా ప్రతి ఒక్కరూ గుర్తు పెట్టుకోవాలని కోరుకుంటూ మరి తెలంగాణ జాతిపిత అయినటువంటి కేసీఆర్ గారి నాయకత్వంలో ఎప్పుడు కూడా మేమందరము కలిసి కట్టుగా పనిచేస్తామని మరి స్థానిక సంస్థలలో ఎన్నికలలో అన్ని సర్పంచ్ స్థానాల్లో కూడా మెజార్టీ సర్పంచ్ ఎంపీటీ వార్డు సభ్యులను కూడా గెలిపించుకుంటామని తెలియజేసుకుంటున్నాం.
కేసీఆర్ ఆమరణ చేసి ఈ తెలంగాణ సాధన కర్త అయిండు. ఈరోజు మహాత్ముడై.
మహానుభావుడు అయిపోయిండు. చరిత్ర మొత్తం గుర్తుంచుకునే తట్టు చేసుకుండు. ఈ రోజు వాస్తవానికి ఈ తెలంగాణ ఏర్పడిందంటే కేసీఆరే. కేసీఆర్ పెట్టిన భిక్షనే వీళ్ళందరూ కూడా పదవులందరూ పొందుతున్నారు. ఇలా కేసీఆర్ని ప్రజలు తప్పు కాదు, ప్రజలు మంచి వ్యక్తులే. కాకపోతే మోసపూర్తిగా మాటలు చెప్పి కేసీఆర్ని మబ్బు పెట్టిర్రు, కేసీఆర్ని దించిర్రు. అదే ప్రజలు మళ్ళీ కేసీఆర్ని ఎన్నుకుంటారు, అదే స్థానం నిలబెడతారు. ఒక పదిహేను ఇరవై సంవత్సరాలు కేసీఆర్ తిరుగులేని రాజ్యం ఏర్పడతారు. అది గుర్తుంచుకోర్రి. దయచేసి చెప్తున్నా, తెలంగాణ ఈరోజు చాలా సుభిక్షంగా ఉందంటే ఒకప్పుడు ఎడారిలాగా ఉండే తెలంగాణని సస్యశ్యామలం చేసిండు. నేను ప్రతిపక్షాన్ని విమర్శించే అవసరం లేదు. ప్రతి ఒక్కరు రేపు స్థానిక ఎలక్షన్లో ఖచ్చితంగా చెప్తున్నా, మా టీఆర్ఎస్ పార్టీ వస్తుంది. స్థానిక ఎలక్షన్ వెనుక ప్రతి ఒక్క ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కరు భయపడతారు. ఇవాళ ఒక ఏ ఎమ్మెల్యే ఏ నియోజకవర్గం అయినా ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా ఇవాళ బాధాకరం తప్ప వేరే ఉండదు.
ఏర్పాటు చేసి మరి రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో దీక్షా దివాస్ పేరుతో పన్నెండు రోజులు ఆమరణ దీక్ష చేసి కేసీఆర్ గారు ఢిల్లీ మెడల్ వంచి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన సుదినం ఈరోజు. మరి ఈరోజు మరి కేసీఆర్ గారు వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రం ఎట్లుంది, మరి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ వల్ల తెలంగాణ రాష్ట్రం ఎట్లుందో ప్రజలందరూ కూడా తెలుస్తుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మరి కరెంటు మీద మీరు బట్టలు ఆరేసుకోవాలని అన్నప్పుడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి గారైన తర్వాత ఇరవై నాలుగు గంటల దేశ చరిత్రలో ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చింది తెలంగాణ ప్రభుత్వం. రైతన్నలకు రైతే రాజు అనేటువంటి నినాదాన్ని తెలంగాణ నుంచి ప్రకటింపజేసి రైతు బంధుని ఏర్పాటు చేసి రైతు భరోసాను ఏర్పాటు చేసిన మహనీయుడు ఇవాళ కేసీఆర్ గారు. అదేవిధంగా కళ్యాణ లక్ష్మి పథకంతో ఒక ఆడపిల్లకు మేనమామగా ఒక ఇంటికి అన్నగా ఏర్పాటై లక్షా పదహారు వేల రూపాయలు మరి కేసీఆర్ గారు కళ్యాణ లక్ష్మి పథకం ఇవ్వడం జరిగింది. ఇలా ఎన్నెన్నో ఇచ్చిన మాటను తప్పకుండా ఎన్నెన్నో పథకాలు ఇచ్చినటువంటి మహనీయుడు కేసీఆర్ గారు.
కేసీఆర్ చచ్చుడో తెలంగాణ వచ్చుడో అనే నినాదంతో కేసీఆర్ దీక్ష దివస్ కార్యక్రమం ప్రారంభించి ఆ రోజు కేసీఆర్ గారు ఆమరణ నిరాహార దీక్షకు పూనుకొని ఆయన సావు నోట్లో తలకాయ పెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి ఘనత ఇవాళ తెలంగాణ జాతిపిత కేసీఆర్ గారిని స్మరించుకుంటూ ఇవాళ కేసీఆర్ గారు పెట్టిన తెలంగాణ తల్లికి విగ్రహానికి పూలమాలలు వేసి ఈరోజు కేసీఆర్ గారు చేసిన గొప్పతనాన్ని గుర్తు చేసుకుంటూ కేసీఆర్ గారు ముచ్చటగా మూడోసారి ముఖ్యమంత్రి అయ్యేంత వరకు కూడా ఈ బీఆర్ఎస్ సైన్యము అంతే విధంగా కృషి చేస్తుంది. తెలంగాణ సాధించి బంగారు తెలంగాణ నిర్మాణంలో భాగంగా నిరంతర కరెంటు, నీళ్లు, నిధులు, నియామకాలతో కూడిన తెలంగాణను ఏర్పాటు చేసి పదేళ్లు సుభిక్షంగా ఉన్న తెలంగాణని దొంగ హామీలకు మోసపోయి ప్రజలు ఈరోజు ఈ మోసం చేసిన కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇస్తే ఈ రెండేళ్లలో తెలంగాణను ఎడారిగా మారుస్తున్నారు.